హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఎంతో మహిమాన్వితమైన మొక్కని చూపిస్తున్నా అనమాట. వైజయంతి మాల మొక్క అండి. ఇలా ఉంటుందన్నమాట. ఇది రీసెంట్గా మొన్న గురువారం తీసుకొచ్చాను. ఇంతవరకు నా దగ్గర పండ్లు పూసేటివి, పూలు పూసేటివే ఉన్నాయండి. ఫస్ట్ టైం అన్నమాట మనం దేవునికి పూసలు కుచ్చి మన చేత్తో పండించి వాటిని దేవునికి మెడలో వేయడానికి. శ్రీకృష్ణునికి, రాధమ్మకి వాళ్ళ ప్రేమకి ప్రతిరూపమైన చెట్టు అన్నమాట. ఇది ఎంతో మహిమాన్వితమైన మొక్క. ఇది వచ్చేసి కలగూరగంప వాళ్ళ నర్సరీలో తీసుకున్నా అండి. చిలుకూరికి వెళ్ళినప్పుడు లాస్ట్ గురువారము తీసుకున్నా అనమాట. వాళ్ళ నర్సరీ ఈ విధంగా ఉంది. నర్సరీలో ఇది చూసా అనమాట, తీసుకున్నాను. అనుకోకుండా వెళ్ళామండి, దొరికిందనమాట. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను మాత్రము ఆ మొక్క కోసం వెతికి తీసుకున్నాను. మొక్క అంతా ఎండిపోయినట్లు చాలా, అంటే కొమ్మలన్నీ అట్లా పోయాయండి. ఇలా ఉందన్నమాట. చాలా ఉన్నాయి ఇవి అన్ని పూసలు, కానీ నేను ఏది తీసుకోకుండా ఏది బాగుందో నా మొక్క మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ తీసుకోవచ్చు, అయినా కానీ నేను తీసుకోలేదు. ఇలా ఒక మొక్క తీసుకొని వచ్చానండి. ఈ మొక్క వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని మధురలో 15 కిలోమీటర్ల దూరంలో బ్రాజ్ అరణ్య ప్రాంతంలో దొరుకుతుందన్నమాట.
दूसरा
ఇప్పుడు నర్సరీలలో కూడా దొరుకుతున్నాయి. నేను 2 మంత్స్ బ్యాక్ ఈ మొక్కను చూసాను అండి యూట్యూబ్లో. నాకు ఇలాంటి మొక్క ఉంటుందనేసి తెలియదు అనమాట. ఈ మొక్క కోసం వెతుకుతూ నిన్నాను, రీసెంట్గా దొరికిందనమాట. మనం గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా దొరుకుతుంది అంటారు కదండి, అలాగనమాట.
का नाम क्या बोला?
ఇది వచ్చేసి దోమలు రాకోకుండా అనమాట.
सिट्रोनेला.
నేను ఎప్పుడు లెమన్ గ్రాస్ వాడతాము, ఇండోర్ ప్లాంట్, అవుట్డోర్ ప్లాంట్. ఇది కొత్తగా వచ్చిందనేసి తెచ్చా అనమాట కూబర్ కోసము. వీళ్ళ నర్సరీ ఇలాగ ఉందండి, చాలా బాగున్నాయండి. బిల్డింగ్ సెక్షన్ ఇదంతా బాగుందన్నమాట. పూస ఇలాగా ఉంటుందండి. మన చేతులతో మనం పెంచి ఆ పూసలు ఇలాగా కృష్ణునికి సమర్పించడం చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఆ రోజు అనుకోకుండా కృష్ణుని లీలలు వింటూ వెళ్ళామన్నమాట. ఇంటికి వస్తూనే ఇంకా చెట్టు నాటాను. ఈ చెట్టు ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటారు, పెళ్లి కాని వాళ్ళు కూడా ఈ పూసలు ధరిస్తే పెళ్ళి అవుతుందన్నమాట. మెయిన్ పాజిటివ్ ఎనర్జీ అండి. నేనైతే రేర్ మొక్కని పెంచడం నాకు చాలా ఇష్టము. వైజయంతి మాల మొత్తానికి నా ఇంట్లో రావడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ గ్రీన్ కలర్ నుంచి యాష్ కలర్లోకి వచ్చి బ్లాక్ వచ్చి ఇలా అవుతాయి అన్నమాట. నేను ఇంకా పూసలు కలెక్ట్ చేయలేదు. ఫస్ట్ కృష్ణ భగవాన్కి వేసి తర్వాత నేను వాడుకుందామని అనుకున్నాను అనమాట. పాలసముద్రం చిలికేటప్పుడు ఎన్నో వచ్చాయి కదండి. అప్పుడు లక్ష్మీదేవి వచ్చినప్పుడు లక్ష్మీదేవికి వరుణుడు ఈ వైజయంతి మాలని ఇచ్చారని పురాణాలు చెబుతున్నాయి. మన హిందువులకి తులసి, రుద్రాక్షలు ఎలా ముఖ్యమైనటివో ఈ వైజయంతి మాల కూడా అలాంటిదే అండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.